జిల్లాలో ఇందిరా మహిళా శక్తి మరియు నమో డ్రోన్ దీదీ స్కీమ్ కింద మనము 52 మంది మహిళలకు ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరిగింది డ్రోన్ ఆపరేషన్స్ మీద. సో ఈ డ్రోన్ ఆపరేషన్స్ చేయడం వల్ల ప్రతి మహిళకు కూడా అంటే ఎకరానికి 500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎకరం స్ప్రేయింగ్ చేయడానికి 10 నిమిషాల్లో స్ప్రేయింగ్ చేయగలుగుతారు. మొత్తం నెలకు 20,000 వరకు కూడా వీరికి ప్రాఫిట్ వచ్చే విధంగా కూడా ఈ డ్రోన్ ఆపరేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమము. మనము ఫస్ట్ సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద ట్రైనింగ్ అన్నది ఇచ్చాము. ఇప్పుడు నమో డ్రోన్ దీది మరియు ఇందిరా మహిళా శక్తి కింద వీరికి డ్రోన్స్ కూడా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. గౌరవ ప్రధానమంత్రి గారు సంగారెడ్డి జిల్లాలో మనం తీసుకున్న ఇనిషియేటివ్ మహిళలు డ్రోన్ వారియర్స్గా, స్కై వారియర్స్గా చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మహిళలందరూ, డిఆర్డిఏ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా ఎంకరేజింగ్గా కూడా ఉంది. మహిళలు ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు ఈ డ్రోన్ ఆపరేషన్స్ని సక్సెస్ చేయడానికి, వారికి పూర్తి సహకారం అందించడానికి.